హాయ్ హలో అందరికీ నమస్తే. It's me mouni moon's. Vlog ఏంటంటే మా బ్రదర్ది పప్పు అన్నం అన్నమాట. ముహూర్తాలు పెట్టుకోవడానికి అమ్మాయి వాళ్ళు వచ్చారు. సో మేము దానికోసం ఏమేమి చేసామో చూపిస్తున్నాను. ఇదేంటంటే మా పెద్దమ్మ అన్నమాట. మా పెద్దమ్మ వచ్చేసి స్టార్టింగ్ దేవుడి దగ్గర పూజ చేయాలి కదా మనము మార్నింగు పొంగల్ పెట్టుకొనేసి మనకి దీపము మన ముహూర్తాలు పెట్టుకొని వెళ్ళిపోయేంత వరకు కూడా సో ఆ దీపం అనేది ఆరకూడదు. సో దానికి కావాల్సిన వస్తువులు ఏమేమంటే చూపిస్తున్నాం. ఫ్రూట్స్ అనేది అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళు ఇద్దరు ఫ్రూట్స్ అనేది అమ్మాయి వాళ్ళు అబ్బాయి వాళ్ళు ఇద్దరు హాఫ్ హాఫ్ తీసుకొని ఒక 3-4 రకాల స్వీట్స్ తీసుకుంటారు. దానికి వచ్చి 2 కొబ్బరి బోండాలు, పువ్వులు, తమలపాకులు, ఆకు వక్క సో అన్నీ తీసుకొస్తారు. ఇదేంటంటే బొట్టు పెట్టి కాళ్ళకు పసుపు పూస్తారు. మా సైడ్ అయితే సాంప్రదాయం అది అన్నమాట. మీ సైడ్ ఎలా చేస్తారో తెలియదు. సో పూజారి గారిని కిందే కూర్చోబెట్టాలి. ఆల్మోస్ట్ అందరూ కిందే కూర్చుంటారు. ప్లస్ వీళ్ళు ఏంటంటే అక్కడ నుంచి అమ్మాయి పక్క వాళ్ళు అన్నమాట వీళ్ళందరూ. సో అందరూ వింటున్నారు ఆయన లగ్నం చదువుతుంటే. సో ఏ డేట్ బాగుంటుందా, ఏ ముహూర్తం బాగుంటుంది అనేసి మేము యాక్చువల్గా 2 డేస్ పప్పన్నం కాబట్టి నెక్స్ట్ మంత్లోనే ముహూర్తాలు ఉంటే మ్యారేజ్ చేసేద్దాం మా బ్రదర్కి అనుకున్నాము, కానీ కుదరలేదు. సో ఇదేంటంటే పూజారి గారికి తాంబూలం ఇస్తున్నాం అన్నమాట. ఫైనల్గా ముహూర్తం పెట్టేసినాక మాకు నచ్చిందన్నమాట ఆ ముహూర్తం అనేది. సో అందరం ఒప్పుకొనేసి అమ్మాయి తరపు వాళ్ళు అబ్బాయి తరపు వాళ్ళు ఆయనకి కట్నం ఇస్తారన్నమాట. కట్నం అంటే మీరు అమ్మాయి అబ్బాయికి ఇచ్చే కట్నం కాదు. సో ఆయనకి సంబంధించి ఇచ్చేది. సో ఆ పూజారి గారు ఏం చేస్తారంటే లగ్న పత్రిక రాసి మనకు చూపిస్తారు కదా, అది పచ్చి కొబ్బరికాయలు పెట్టి అన్ని ఐటమ్స్ కలిపి ఇస్తారన్నమాట. సమ్మతమైన అడుగుతారు. సో ఓకే అని వాళ్ళు అంటారు. వాళ్ళకి నచ్చింది. చూడండి అందరూ నవ్వుతున్నారు మంచిగా. ఇద్దరిని అబ్బాయి వాళ్ళు అమ్మాయి వాళ్ళు ఇద్దరిని అడుగుతారు, మీకు నచ్చిందా మీకు నచ్చిందా అంటే మాకు ఓకే అని చెప్తున్నారు. సో తాంబూలం మార్చుకుంటున్నారు అన్నమాట ఒకరికొకరు. సో ఇక్కడ చూడండి మా నాన్న అయితే ఏమి అందరూ మా అక్క అందరూ ఉన్నారు. మా సైడ్ అయితే సాంప్రదాయాలు ఇలా ఫైనల్గా ముహూర్తం ఖరారు చేశారు పూజారి గారు. సో దాని గురించి మీ అందరికీ ఓకేనా అనేసి ఒక 2 పత్రికలు లగ్న పత్రికలు రాస్తారన్నమాట. ఒకటి అమ్మాయి తరపు వారికి, ఒకటి అబ్బాయి తరపు వారికి. అలా పచ్చి కొబ్బరికాయతో అన్ని రకాల ఫ్రూట్స్ పువ్వులతో తీసుకొస్తారు. సో ఇద్దరు తీసుకొచ్చి దేవుడి దగ్గర దండం పెట్టుకుని, సో మా బ్రదర్ అతనిదే మ్యారేజ్ అన్నమాట. అందరు దండం పెట్టుకోవాలి. సో మా అక్క ఫోటో తీస్తా నిలబడండి అని మంచి జరగాలి, మంచిగా దండం పెట్టుకోండి అని చెప్తున్నారు.
ఇదేంటంటే మా ఫ్యామిలీ పిక్.
మా పెదనాన్న చిన్నల్లుడు అన్నమాట, మా బాబాయ్ వాళ్ళ చిన్నల్లుడు. సో ఈయన మా నాన్న, ఈయన కూడా మా పెదనాన్న వాళ్ళ పెద్దల్లుడు. సో అంతా మా మేనత్త కొడుకులు అన్నమాట. మా పెద్దమ్మ కూతురు. మేము ఇక్కడ 15 ఇల్లు వాళ్ళం అలా ఉంటాం. చిన్నాన్న పెదనాన్న పిల్లలం అందరమే. మాకు చిన్న అకేషన్ అని చెప్పిన ఫ్యామిలీ మొత్తం వస్తారు. సో మా పెదనాన్న ఇందాక చూపించినాన మా బాబాయి, ఇతనే పెళ్లి కొడుకు. ఫస్ట్లో క్యాబ్ పెట్టుకుని అన్నం తినాను మా నాన్న. సో మా ఊరు పిల్లలు అన్నమాట వీళ్ళందరూ. వాళ్ళ కోసం భోజనాలు ఏమేమి పెట్టామో చూపిస్తున్నాను. సో ఈయన మా బాబాయ్ గారు, వీళ్ళందరూ మా అక్క, మా మామయ్య, మా నాన్న, వీళ్ళు ముగ్గురు అన్నల తమ్ముళ్ళు, మేమందరం ఉంటాం. సో మా పెదనాన్న కూతురు చైర్లో కూర్చుని, మా బాబాయ్ కూతురు చెయ్యి ఊపినామి. సో ఈమె మా వదిన, సో నవ్వుతూ ఉంది చూడండి. ఈమె వచ్చేసి మా ఇంకొక అత్త కూతురు, ఫుల్ ఎంటర్టైన్మెంట్. సో మా అక్క పాప. మేము ఆల్మోస్ట్ ముగ్గురు అన్నల తమ్ముళ్ళు కదా. ఈమె మా పెద్దొదిన, అంటే మా బాబాయ్ కూతురు, మా బాబాయ్ కోడలు ఆమె. ఈమె మా పెద్దొదిన. హాయ్ ఫ్రెండ్స్, నీకు ఎక్కువ వ్యూస్ రావాలని చెప్తుంది, ఎక్కువ నాకు ఆల్రెడీ వచ్చున్నారు అని చెప్తున్నాను. సో వీళ్ళందరూ అమ్మాయి తరపు వాళ్ళు. అందరిని వీడియో తీసి చూపిస్తున్నాను మీకు కంప్లీట్గా, గుర్తుండిపోవాలి అన్ని మెమోరీస్ అనేసి. సో మా వదిన ఫ్రెండ్స్, మా పెద్దక్క నన్ను ఇలా తీసేదని చెప్తున్నారు. వీళ్ళందరూ మా అక్క వాళ్ళు, మా పెదనాన్న కూతుర్లు. ఒక్కొక్క పెదనాన్నకి ఎట్లేదని ముగ్గురు కూతుర్లు ఉన్నారు. సో మా అన్న కూతురు మా పెద్దమ్మ అన్నమాట. ఇదిగో వీళ్ళందరూ మామ వీళ్ళన్నమాట కంప్లీట్గా.
వీళ్ళు బుక్ అయిపోయారు. నాది నల్లగా కనిపిస్తుంది. మా పెద్దమ్మ
వెంకటేష్ కూడా పెళ్లి ఫోటోలు పెట్టినా నాకు.
పెదనాయన, మా పెదనాయన ఉండు. మా పెద్దమ్మ ఉంది ఇవాళ. ఏంది మా ఎవరు కాంతిగా కనిపించట్లేదు, నల్లగా కనిపిస్తుండ్రా కదా. ఇంక చాలే నువ్వు.
మా అమ్మ, మా రెండో అక్క పాప పేరు బన్ను.
ఎటు చూడు. ఏమేడు చూడ బండా.
ఇలా వీడియో తీస్తున్న అలా చూస్తూ ఉంది.
చా.
ఇప్పుడే వచ్చారు. అది మా బ్రదర్ పప్పు అన్నం అని చెప్పాం కదా. మేమైతే అందరం వస్తాం, ఫ్యామిలీస్ మొత్తం కలుస్తామన్నమాట. మేము మా ఇంటి పెరటోళ్ళమే, చిన్నాన్న పెదనాన్న పిల్లలు, ఆడపిల్లలు అందరూ ఎక్కువ ఉన్నారు. అందరం వస్తాం కంపల్సరీగా. మాలో ఎన్ని గొడవలు ఉన్నా నెక్స్ట్ డేకంతా మారిపోతాం. సో ఏం ఫుడ్ పెట్టాము చూసిన మసాలా అన్నము ప్లస్ వైట్ రైస్, రసము, ఇంకా ఇది వచ్చి సాంబారు. పెద్ద డేక్ష, అది నేను మూత తీయడానికి కష్టమైపోతుంది, అందుకే మీకు అలా చూపిస్తాను. ఇది వచ్చేసి గోంగూర, ఇది వంకాయ ఉర్లగడ్డ ఫ్రై అన్నమాట. సో లోపల ఉంది, నేను అది మూత లేపలేక చూపించట్లేదు. సో మసాలా అన్నంలోకి వైట్ రైస్లోకి కర్డ్ పెరుగు, ఇది మసాలా అన్నంలోకి అది పెరుగు పులుసు అన్నమాట. స్వీట్స్ సో ఇంకా ఉన్నాయి కానీ వీడియో తీయలేదు. సో అరటిపండు తీసాను. ఇంకోటి ఏంటంటే వడలు, ముద్దపప్పు నెయ్యి కూడా వేశారు. ఈమె తాంబూలం ఇస్తుంది. సో నెయ్యి అన్నమాట ఇది. మా అక్క పాప చూడండి, మేము ఎలా, మా నాన్న, మా అమ్మ, ఇది మా ఇల్లు అన్నమాట. ఇది మా పెద్దక్క కూతురు. సో మా రెండో అక్క చూడు ఎలా చూస్తున్నారంటే అలా చూస్తున్నారు. ఈయన వచ్చి మా మేనత్త కొడుకు, పెద్ద కొడుకు. ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇస్తారు. ఆయన ఏ మిస్టేక్ చేసినా ఈ వయసుకు కూడా మా నాన్న లేదన్నట్టు అరిచారంటే మాత్రం భయపడతాడు, కంపల్సరీగా భయపడతారు.
చూడు ఇద్దరు. నువ్వు డైలాగ్ చూడు.
మా పెద్దక్క పిల్లలు చాలా పెద్ద వయసు అన్నమాట. అయినా మా నాన్న వాళ్ళకి మేనమామలు కాబట్టి చాలా గౌరవిస్తారు వాళ్ళు. సో మా అక్క పాపతో మా నాన్న ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేస్తున్నాడు.
బన్న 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 బన్న.
చూడు మేము గట్టిగా అరుస్తాము, మొద్దు పాప అన్నమాట, మొద్దు పిల్ల. చూడు ఎలా చూస్తుందో, మేము అరిస్తే కళ్ళు ఇట్లా గట్టిగా అప్పగించి చూస్తుంది. సో ఐస్ క్రీమ్ కూడా పెట్టారన్నమాట మా అక్క కూతురు, పెద్దక్క కూతురు. సో ఫైనల్ అంటే ఇదేనండి, ఇలా వచ్చింది. నేనైతే చూడలేదు ఇప్పుడు వరకు దగ్గరుండి.
చెల్లి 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 అక్క అక్క ఈ అమ్మాయి ఎంతసేపు పెరుగన్న.
ఈమె మా పెద్దక్క అన్నమాట. మేము డ్యూటీల నుంచి హాలిడేస్కి ఎప్పుడైనా ఇంటికి వెళ్తున్నామంటే మాకు ఇష్టమైన వంటలు చేసి పెట్టి కలుస్తుంది. అంతకంటే అదృష్టం ఏమీ ఉండదు. సో మా అమ్మను కూడా కష్టపడినేవారు. మా అక్క పెద్ద కూతురు, చిన్న కూతురు. Thank you so much everyone. మా అక్క పెద్ద కూతురు అన్నమాట. సో రెండో అక్క చిన్న కూతురు ప్రియాంశిక, తిను మన్వితారావు. ఫైనల్గా లగ్న పత్రిక చూపిస్తాను.
నీ దాసుల తప్పులు మన్నించి.
ఫైనల్గా లగ్నపత్రిక అన్నమాట. మా సైడ్ ఇలా వైట్ పేపర్ మీద రాసి ఇట్లా శ్రీ రాసేసి ఇస్తారు మనకి, అమ్మాయి వాళ్ళకి అబ్బాయి వాళ్ళకి. సో మనం అది తీసుకెళ్ళి ప్రింట్ తీసుకోవాలి పెళ్లి పత్రికని. సో మా నాన్న మా పాపకి అన్నం పెడుతుంది. Please subscribe Mouni Moon channel. మీకు నచ్చితే లైక్ చేయండి. Please support me my channel. Thank you so much everyone. So నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. ప్లీజ్ వాచింగ్ అండి. నా వీడియోని వాచ్ చేయండి, ఎందుకంటే నేను చాలా కష్టపడుతున్నాను.
బన్నా బన్నా.
Please subscribe Mouni Moon channel. Thank you so much. Bye.